హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు టిఫిన్ వచ్చి పుల్లట్లు వేస్తున్నానండి. కొబ్బరి చట్నీ చేస్తున్నాను. కొబ్బరి ఇదిగోండి, కొబ్బరి, పుట్నాల పప్పు, కొంచెం మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు, చింతపండు, బెల్లం, ఇదిగోండి మిరపకాయలు, పచ్చిమిరపకాయలు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెడుతున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది అంతలోకి. పక్కన పాలు పెట్టాను, పాలు మరుగుతున్నాయి. ఈ పుల్లట్లోకి మనం కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. కొంచెం జీలకర్ర వేసాను. దీంట్లోకి కొంచెం సుజీరా వేస్తానండి, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయని. ఎంతో కాదు, ఇదిగోండి కొంచెం కొంచెం ఇలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసాను, కొంచెం సుజీరా కూడా వేసాను కదండి. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకుని చట్నీకి వేపుతాను అన్నమాట. పక్కన పెట్టేసుకుందాం. ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాం మనం. ఎందుకంటే పాలు మరిగిపోతున్నాయి మనకి, పక్కన పాలు మరిగిపోతున్నాయి. స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, మనం ఇందులోని కొంచెం మినపప్పు వేపుకుందామండి. ఇది ఒక్కటేనే మిరపకాయలు, శనగపప్పు వేయట్లేదండి, ఎందుకంటే పుట్నాల పప్పు వేస్తున్నాను కదండి. జీలకర్ర వేసేస్తున్నాను. కొంచెం వేగిన తర్వాత సిమ్లో పెట్టుకున్నాను. పాలు స్టవ్ కట్టేసాను. ఈరోజు టిఫిన్ అయితే పుల్లట్లు కొబ్బరి చట్నీ అన్నమాట. ఈ మధ్యన ఎక్కువ కొబ్బరి చట్నీ చేయమంటున్నాడు మా అబ్బాయి. ఇంకా డాడీ కొబ్బరికాయలు తెచ్చారు, మొన్న మా అత్త కూడా ఇచ్చిందండి. కొబ్బరికాయలు ఇంట్లో ఉన్నాయనే కొబ్బరి రొట్టె అది వేస్తున్నాను. ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసేస్తున్నాం, వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాం, పచ్చిమిర్చి, మనం ఒకసారి మూత పెట్టుకుందాం. ఇందులో నేను రెండు ఎండుమిర్చి కూడా వేస్తున్నానండి. అవి ఇవి కలిపి చేసుకుంటే కొబ్బరి చట్నీ బాగుంటుంది. ఇలాగా కొంచెం మగ్గనిద్దాం. ఇందులో కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇలా సిమ్లో వేపనిద్దామండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం మనం. ఇప్పుడు ఇందులో కొన్ని కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదండి, కొబ్బరి ముక్కలు కూడా వేపేసుకుందాం. కొంచెం కూరుని కొబ్బరి ముక్కలు అన్నమాట అండి. నిన్న కొంచెం కొబ్బరి కూర ఉండిపోయింది, అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను నేను. ఇప్పుడు ఒక చెక్క వేసి ముక్కలు కోసాను. చింతపండు కూడా వేసి మూత పెట్టుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం అండి. ఇప్పుడు పుట్నాల పప్పు ఉంది కదండి, ఇది కూడా వేసేస్తాను. వేసేసి స్టవ్ కట్టేసాం. ఇందులోకి సాల్ట్ సాల్ట్ ఈ బెల్లం ముక్క అవన్నీ వేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం అట్లు వేసుకుందాం. పుల్లట్లు Water వేసి కొంచెం ఇలా మనం శుభ్రంగా తుడిచేసుకుంటే అది ఇటు ఎక్కుతుంది.
My name is Bhaskar.
ఇప్పుడు వేసుకుందాం.
Mister Bhaskar, I'm Lakshman Rao, Chief Investigation Officer from C B I. మీరు మాతో బ్యాంక్ రావాలి. బ్యాంకా? బట్ నేను You have to come. Sir, కొంచెం స్నానం చేసి పడుకున్నారా? చాలు, వెళ్దాం. చలో.
ఇలా మూత పెట్టుకుంటే మనకి బాగా ఇదిగోండి.
కాఫీ.
పుల్లట్లు అంటే ఇలా చూసారా, శుభ్రంగా అలా వస్తాయి. ఇందులో కొంచెం సోడా పొడి వేసాను, ఒక్క చిటికెడు, గుల్లగా వస్తాయి కదా.
ఇంకా ఎంతసేపు పడుతుంది?
అది
త్వరగా తీసుకురా.
ఇదిగోండి కాలిపోయింది కదా అని తీసేస్తాం.
అందరికీ నచ్చాను.
మనం దీన్ని ఇంక మీద కదపకూడదండి. ఇలా వేసేసుకున్నాను అంతే. ఇలా మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇది కూడా అయిపోయింది, తీసేసుకుందాం.
భారతీయుడు నా ఫేవరెట్ కార్. ఎవడో కార్లో డిఫాల్ట్ అయ్యాడని బ్యాంక్ సీజ్ చేసింది. ఒక ఆరు నెలలుగా ఇక్కడే ఉంది. అది నువ్వు కొనాలంటే ఈ బ్యాంకులో తీసుకుని లోన్ తీర్చాలి.
ఇదిగోండి ఇలా వేసేసుకోవడమే మనం. ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని హోటల్లో వేస్తారు కదండి, ఇది బియ్యంని మినపప్పు నానేసుకుని రుబ్బుకుంటారన్న, అది పులుస్తుంది పొద్దుడికి పుల్లట్లు అన్నమాట అండి. ఇది ఇది కూడా తీసేసుకుందాం. ఇలాగ మనం వేసేసుకోవడమే అండి. మీరు ఎవరైనా ఇలా వేసుకుంటారా? ఇలా కరచి అది వేసుకుని కొంచెం కరచి వేసుకుంటే మనకు బాగుంటుంది. ఇలా మూత పెట్టుకుంటే అది అలా చక్కగా వేడికి కన్నాలు కన్నాలుగా వస్తుంది అన్నమాట. ఇదిగోండి ఈ అట్టు కూడా అయిపోతుంది. పే చట్నీ మిక్స్ చేసేస్తున్నాం. మళ్ళీ చూపి ఇదిగోండి లాస్ట్ అట్టు చట్నీ మనం రుబ్బేసుకున్నాం మిక్సీలోని. తీసేసుకున్నాక మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి అట్లన్నీ అయిపోయాయి. మనం చట్నీ అది తీసేసుకున్నాక మనం తినేద్దాము. సోడిజావ కూడా కాసాను, పాలు కూడా కాసాను. సిమ్లో పెడుతున్నాను నుంచి ఎందుకంటే పక్కన తీసి అట్లన్నీ పక్కన పెట్టేసాను కదండి. ఇప్పుడు మనం చట్నీ అంతా తీసుకున్నాక మీకు చూపిస్తాను. ఇదిగోండి పుల్లట్లు, కొబ్బరి చట్నీ, రాగి జావ. రాగి జావ కూడా వేడిగా ఉంది. ఇగో చూసారా, చాలా స్మూత్గా ఉన్నాయి. ఇప్పుడు మనం తిని చూద్దామండి.
ఎమోషనల్ మాట్లాడేసి.
చాలా బాగున్నాయండి.
Sorry sir, sorry sir.
మనం దోసపిండిలోని కొంచెం కరాచి అదే సుజీరా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఈరోజు ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi YouTube channel support చేయండి. మనం ఇంకా ముందుకు వెళ్ళాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ కూడా చేయండి మీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాను.